ఆర్టిస్ట్ సురేఖ వాణి మాధవీ లత సింగర్ మధుప్రియ ఆర్టిస్ట్ హేమ బిగ్ బాస్ భరణి శంకర్ పోలిశెట్టి నవీన్ శకలక శంకర్ ఎంఎస్ నారాయణ రంగస్థలం మహేష్ రాజీవ్ కనకాల బ్రహ్మాజీ పృథ్వీ అచ్యుత్ బై జీ బృందావన కాలనీ రవికృష్ణ న్యూస్ యాంకర్ దేవి నాగవల్లి మొఘలి రేకులు ఆర్కే నాయుడు ఆది పినిశెట్టి సందీప్ కిషన్ కమల్ కామరాజు జీవి సుధాకర్ నాయుడు సత్యదేవ్ బిగ్ బాస్ మానస్ దాసరి అరుణ్ కుమార్ శ్రీహరి బన్నీ వాసు అన్నపూర్ణ రమాప్రభ మైవిలేశో గంగవ్వ మైవిలేశో అంజిమామ బిగ్ బాస్ తోట రవికృష్ణ